Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియజేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యముల గ్రంథం 8వ అధ్యాయము 36వ వచనాన్ని చదువుదాం. వారు త్రోవలో వెళ్ళుచుండగా నీళ్లున్న ఒక చోటికి వచ్చినప్పుడు నపుంసకుడు, ఇదిగో నీళ్లు, నాకు బాప్తీసమిచ్చుటకు ఆటంకమేమని అడిగి రథము నిలుపుమని ఆజ్ఞాపించెను. పిలుపుకు ప్రభుదూత చెప్పినట్లుగా పిలుపు ఆ నపుంసకుడిని కలుసుకుని ఆ నపుంసకుడు చదువుతున్న పుస్తకమును నీకు అర్థమవుచున్నదా అని అడిగినప్పుడు, ఎవడైనను నాకు త్రోవ చూపకుంటే నేను ఎలా గ్రహించగలనని చెప్పి పిలుపును తన రథమెక్కి తనతో కూర్చోమని ఆ నపుంసకుడు వేడుకున్నప్పుడు పిలుపు అతడు చదువుతున్న లేఖన భాగమును గూర్చి ప్రవక్త అయిన యెషయా చెప్పిన మాటలను అతనికి తెలియచేసినప్పుడు, అంటే సువార్త ప్రకటించినప్పుడు నపుంసకుడు సువార్తను అంగీకరించాడు. అంగీకరించి నీళ్లున్నాయి, నాకు బాప్తీసం ఇవ్వడానికి ఆటంకం ఏంటి అని అడిగాడు. బాప్తీసం తీసుకోవడానికి ఆటంకం ఏమీ లేదు, కానీ బాప్తీసం తీసుకునే ప్రతి ఒక్కరూ కూడా సువార్తను నమ్మాలి, యేసు క్రీస్తు ప్రభుల వారి యందు విశ్వాసం ఉంచాలి, వారి యొక్క మనోనేత్రాలు తెరవబడాలి, వారి పాపముల కొరకు పశ్చాత్తాపం పొందినప్పుడు వారు బాప్తీసము తీసుకోవడానికి అర్హులు. పిలుపు నీవు పూర్ణ హృదయంతో విశ్వసించిన యెడల పొందవచ్చునని చెప్తారు. వెంటనే అతడు యేసు క్రీస్తు దేవుని కుమారుడని విశ్వసించుచున్నాను, నాకు బాప్తీసం ఇమ్మని వారు రథము దిగి వారిద్దరూ నీళ్లులోనికి వెళ్ళినప్పుడు పిలుపు అతనికి బాప్తీసం ఇక్కడ ఇచ్చాడు. నపుంసకుడు ఎప్పుడైతే సువార్తను విని నమ్మి విశ్వసించాడో వెంటనే అతడు బాప్తీసం పొందాడు. ఈ దినాలలో చాలా మంది మందిరానికి వస్తూ ఉన్నారు, వాక్యాన్ని వింటూ ఉన్నారు, ప్రభు పిల్లలమని చెప్పుకుంటూ ఉన్నారు, బాప్తీసం తీసుకునే విషయంలో చాలా తడువు చేస్తున్నారు, కొన్ని పర్యాయాలు వెనుదిరిగిపోతూ ఉన్నారు. సహోదరి సహోదరుడా, బాప్తీసము తీసుకునే విషయంలో ఎన్నడూ తడువు చేయకూడదని మానవాళి పాపముల కొరకు యేసు క్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చి మనందరి పాపముల నిమిత్తమై ఆయన ప్రాణం పెట్టి చనిపోయి సమాధి చేయబడి ఆయన మూడవ దినాన సజీవుడిగా తిరిగి లేచాడు. దేవునికి స్తోత్రం. ఆయన యందు మనము విశ్వాసముంచి బాప్తీసం పొందాలి. బాప్తీసం ఎందుకు పొందాలో మార్కు సువార్త మొదటి అధ్యాయము 4వ వచనాన్ని చదువుదాం. బాప్తీసమిచ్చి యోహాను అరణ్యములో ఉండి పాప క్షమాపణ నిమిత్తము మారు మనసు విషయమైన బాప్తీసము ప్రకటించుచుండెను. పాప క్షమాపణ నిమిత్తము, మారు మనసు నిమిత్తము మనము బాప్తీసము పొందాలి. బాప్తీసం పొందితే పరలోకం వెళ్ళిపోతామని కాదు, మనము ప్రభువుని అంగీకరిస్తున్నామని బహిరంగంగా సాక్ష్యం ఇవ్వడం. సహోదరి సహోదరుడా, ఇంకా ఒకవేళ ఎవరైనా బాప్తీసం పొందని వారు ఈ ఉదయకాలము ఈ మాటలు వినుచుండగానే ఒక మంచి తీర్మానము తీసుకుని బాప్తీసం పొందాలని దైవజనుడిగా తెలియచేస్తున్నా. బాప్తీసం విషయంలో ఎన్నడూ కూడా మనము తడువు చేయకూడదని దేవుని వాక్యము తెలియచేస్తుంది. అపోస్తుల కార్యములు 22వ అధ్యాయము 16వ వచనాన్ని చదువుదాం. కనుక నీవు తడువు చేయుట ఎందుకు? లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి బాప్తీసము పొంది నీ పాపములను కడిగి వేసుకొనుమని చెప్పెను. సౌలు ప్రభువు చేత దర్శింపబడిన తరువాత అననీయతో దేవుడు చెప్పినట్లుగా అననీయ వచ్చి సౌలు కొరకు ప్రార్థన చేసి, నీవెందుకు తడువు చేస్తున్నావు? లేచి ప్రార్థన చేసుకుని బాప్తీసము పొంది నీ పాపములు కడిగి వేసుకోమని చెప్పినప్పుడు వెంటనే సౌలు బాప్తీసము పొందినట్లుగా పరిశుద్ధ గ్రంథములో మనము చూస్తాం. మొదటిగా మనందరము కూడా బాప్తీసము పొందే విషయములో తడువు చేయకూడదని, రెండవదిగా పరిశుద్ధ గ్రంథములో నుండి ఆది కాండము 19వ అధ్యాయము 16వ వచనాన్ని చదువుదాం. అతడు తడువు చేసెను, అప్పుడు అతని మీద యెహోవా కనికరపడుట వలన ఆ మనుష్యులు అతని చేతిని అతని భార్య చేతిని ఇద్దరు కుమార్తెల చేతులను పట్టుకొని వెలుపలికి తీసుకుని వచ్చి ఆ ఊరు బయట నుంచి. సొదొమ గొమొర్రా పట్టణముల యొక్క పాపము దేవుని దృష్టిలో బహుఘోరమైనదిగా ఉన్నప్పుడు దేవుడు ఆ పట్టణమును అగ్ని గంధకముల చేత ఆయన నాశనము చేస్తానని చెప్పినప్పుడు మంతుడైనటువంటి లోతుకు దేవుడు చెప్తూ ఉన్నారు, మీరు ఈ పట్టణంలో నుండి వెళ్ళిపోండి అని చెబితే వారు ఇంకా ఆ పట్టణంలో నుండే వారు తడువు చేస్తూ ఉండగా దేవుడు కనికరపడి వారిని ఆ పట్టణంలో నుండి బయటికి దేవుడు తీసుకొచ్చా. దేవుడు మనకి అవకాశం ఇస్తూ ఉండగా ఆ అవకాశాన్ని, సమయాన్ని ఒకవేళ దుర్వినియోగము చేస్తున్నామేమో, తడువు చేస్తున్నామేమో, ఇప్పుడు కాదులే తర్వాతలే అన్నట్లుగా ఒకవేళ మనం అలాగ తడువు చేస్తే రేపు ఆ ఉగ్రత నుండి మనము తప్పించబడలేము గనుక తడువు చేయకుండా ప్రభు మనల్ని నడిపిస్తున్నప్పుడు దేవుని మాటకు మనము విధేయులమై జీవించాలి. ఇక్కడ వారు తడువు చేస్తుండగా దేవుని దూత వారిని వెలుపలకు తీసుకొచ్చి మీ ప్రాణము దక్కించుకున్నట్లు పారిపోమన్నప్పుడు వారు దేవుని మాటకు అవిధేయతను చూపిస్తారు. దేవుని మాటకు మనం విధేయులమవుతే ఆ శ్రమ నుండి, ఆ కష్టము నుండి, ఆ బాధ నుండి మనము తప్పించబడతాము. ఒకవేళ దేవుని మాటకు అవిధేయత చూపిస్తే తద్వారా జరిగే ప్రతి పరిణామమును ఏ విషయంలో కూడా మనము తడువు చేయకూడదు. ఒకటి బాప్తీసం విషయంలో తడువు చేయకూడదు. రెండవదిగా దేవుని మాట విషయంలో మనం తడువు చేయకూడదు. మూడవదిగా ద్వితీయోపదేశ కాండము 23వ అధ్యాయము 22వ వచనాన్ని చదువుదాం. నీవు నీ దేవుడైన యెహోవాకు మ్రొక్కుకున్న తరువాత ఆ మ్రొక్కుబడిని చెల్లించుటకు తడువు చేయకూడదు. నీ దేవుడైన యెహోవా తప్పక నీ వలన దానిని రాబట్టుకొనును, అది నీకు పాపమగును. చాలా మంది వారికి ఉన్నటువంటి ఆ కష్టకాలంలో మ్రొక్కుబడులు చేస్తా ఉంటా. కష్టము తీరిపోయాక మ్రొక్కుబడిని మర్చిపోతూ ఉంటా. కొంతమంది మ్రొక్కుబడిని ఆలస్యము చేస్తా. దేవుని వాక్యము తెలియచేస్తుంది, మ్రొక్కుకోవద్దు. ఒకవేళ మ్రొక్కుకుంటే వెంటనే చెల్లించాలి, తడువు చేయకుండా ఆ మ్రొక్కుబడిని మనము చెల్లించాలి. ఒకవేళ చెల్లించి ఎలా రాబట్టుకోవాలో ప్రభువుకు తెలుసు. అంత మాత్రమే కాదు గాని అది మనకి పాపముగా ఎంచబడుతుంది. ఏ మ్రొక్కుబడులు మనం మర్చిపోయామో, మ్రొక్కుబడి విషయంలో ఒకవేళ తడువు చేస్తున్నావేమో, ఈ ఉదయకాలం ప్రభు నీతోనే మాట్లాడుతూ ఉండగా ఆ మ్రొక్కుబడిని చెల్లించినప్పుడు మీ జీవితంలో గొప్ప దీవెన ఆశీర్వాదాన్ని దేవుడు కలగచేస్తాడు. దేవుడు మనం మ్రొక్కుబడులు ఏమీ కోరట్లేదు, కానీ మనమే కష్టకాలంలో మ్రొక్కుబడులు చేస్తూ ఉన్నాం. ఆ మ్రొక్కుబడులను చెల్లించేవారుగా మనందరము ఉండాలని, ఏ మ్రొక్కుబడి విషయంలో ఒకవేళ నువ్వు తడువు చేస్తుంటే అది నీకు పాపంగా ఎంచబడి నీ జీవితంలో అనేకమైన పరిస్థితులకి అది ఆటంకంగా మారిపోతుంది. ఈ ఉదయకాలం నపుంసకుడు నీళ్లు కనబడగానే అతడు తడువు చేయకుండా బాప్తిస్మము పొందినట్లు ఏ విషయాలలో మనం తడువు చేస్తున్నామో ఇంత ఈ ఉదయకాలం మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. దేవుని వాక్యానికి లోబడదాం, దైవ దీవెనలు పొందుదాం. అట్టి ఉన్నతమైన కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబమును దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. మీ రక్షణ కార్యములను వారి జీవితాలలో మీరు జరిగించమని వారు తెలియజేస్తున్న ప్రతి విషయము కొరకే ప్రార్థిస్తూ ఉండగా మీరే గొప్ప కార్యములను, మీ రక్షణ, స్వస్థత, విడుదల, ఆశీర్వాదము, పరిశుద్ధాత్మ నింపుదల, వారి జీవితాలలో సమాధానమును, సంతోషం మీరు అనుగ్రహించి, ప్రతి ఒక్కరిని మీరు దర్శించి ఉన్నతమైన కృపతో నింపమని, ఎవరైతే మీ కొరకు తీర్మానము కలిగి బ్రతకాలనుకుంటున్నారో వారందరిలో మీరు కృప చూపించమని, ఈ ఉదయకాలము మా దేశ రక్షణ కొరకు మేము ప్రార్థిస్తూ ఉండగా మీరే గొప్ప కార్యములు చేయమని, దేశంలో జరుగుతున్న ప్రతి పరిస్థితుల కొరకు మానక మీ సన్నిధానంలో మేము ప్రార్థిస్తూ ఉండగా మీరే దేశంలో గొప్ప రక్షణను, సమాధానమును, ఆశీర్వాదాన్ని మీరు కలగచేసి మీరే మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.